రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ లైవ్ లో అందిస్తారు. Srikanth, over to you.
Soni, good afternoon. So Bharat Pakistan మధ్య ఉగ్రవాద దాడి, అంటే భారత్లో పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్ర దాడి తర్వాత రెండు దేశాల మధ్య సత్సంబంధాలు పూర్తిగా క్షీణించిపోయాయి. సో ఇట్లా నేపథ్యంలో భారత్ సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తే pakistan ఆ గగనతలం పైన భారత గగనతలాన్ని ఆపేయడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో గగనతలంలో కూడా విమానాలకు తావివ్వద్దు, స్పేస్ ఇవ్వద్దు అంటూ కూడా pakistan నిర్ణయించుకుంది. రెండు దేశాల సరిహద్దుల్లో బలగాలను పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. ఇప్పటికే భారత్లో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దేశం విడిచి వెళ్ళిపోవాలంటూ కూడా నిన్నటికే డెడ్ లైన్ విధించడం జరిగింది. ఎవరైతే మెడికల్ వీసా పైన ఉన్నారో వాళ్ళకు మాత్రం ఇంకొక రెండు రోజులు అదనంగా కేటాయించడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో pakistan భారత్ మధ్య ఒకవేళ యుద్ధం జరిగితే మధ్యవర్తిత్వం ఎవరు చేస్తారు, ఎవరి దగ్గరికి శరణార్థి కోసం pakistan వెళ్తుంది అన్నటువంటి ఒక ప్రశ్న కనిపిస్తోంది. సో మరోవైపు pakistan కి చైనా మద్దతు ఉంది అన్నటువంటి స్వరాలు కూడా అటువైపు నుంచి వినిపిస్తున్నటువంటి క్రమంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం కొంచెం తటస్థ వైఖరి చూపిస్తున్నారు. రెండు దేశాలతో మాకు వాణిజ్య సంబంధాలు ఉన్నాయంటూ మాట్లాడుతూ ఆయన ఒక న్యూట్రల్ కార్డ్ని ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఒకవేళ రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే ఏం జరగబోతోంది, అమెరికా చైనా వైఖరి ఏమిటి అన్నటువంటి ప్రశ్నలు కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే యుద్ధానికి సిద్ధం అంటూ అటు pakistan సిద్ధమవుతోంది. ఇప్పటికే పిఓకేకి దగ్గరలో ఉన్నటువంటి బేస్ క్యాంప్ కి జెట్ ఫ్లైట్స్ మొత్తం కూడా అక్కడికి చేరుకున్నాయి. అణ్వాస్త్రాలను ఉపయోగిస్తామంటూ కూడా pakistan ప్రభుత్వం నుంచి కొంతమంది మంత్రులు, ఉప ప్రధాని, ప్రధానులు మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కాశ్మీర్ మాదే అంటూ కూడా వాళ్ళు బలంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇట్లా నేపథ్యంలో భారత్ కూడా ఏమి తక్కువ కాదు, ఖచ్చితంగా మేము కూడా యుద్ధానికి సిద్ధమే అంటూ కూడా ఇప్పటికే త్రివిధ దళాలు చెప్పడం జరిగింది. అటు ఒక వీడియో కూడా ఇండియన్ ఆర్మీ రిలీజ్ చేసినటువంటి క్రమం కూడా కనిపిస్తోంది. సో ఏం జరగబోతోంది అన్న ఉత్కంఠ కనిపిస్తే మిగతా అంటే ఇప్పటికే ప్రపంచ దేశాల నుంచి మద్దతు కూడా లభించింది. మొన్న బీహార్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాట్లాడినటువంటి మాటల్లో కూడా ప్రపంచ దేశాల మద్దతు ఇచ్చినటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాలకు కూడా ఆయన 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 thanks చెప్పడం జరిగింది. సో ఓట్ ఆఫ్ thanks చెప్పడం జరిగింది. సో ఆ తర్వాత ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలిస్తామంటూ కూడా ఒక వార్నింగ్ ఇస్తారు. pakistan పైన యుద్ధాన్ని సింధు నది నీళ్ళ జల నీళ్ల ద్వారా నీ నదీ జలాలను ఆపేయడం ద్వారా యుద్ధం ప్రకటించిందంటూ కూడా pakistan ఇప్పటికే భారతదేశమే చెప్తుంది. ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా సిద్ధానికి యుద్ధం అంటూ యుద్ధానికి సిద్ధం అంటూ కూడా మాట్లాడుతోంది pakistan. సో ఎవరు ఎటువైపు ఉంటారో, ఒకవేళ యుద్ధం జరిగితే ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి మాట్లాడదాం. అందే సత్యం గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, అట్లాగే రెహమాన్ గారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మనతో పాటు ఉన్నారు. ముందుగా సత్యం గారు, గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సో విన్నాం, ఇప్పటివరకు అంటే వింటున్నారు. సో అది చాలా రోజుల నుంచి చూస్తున్నాం కూడా మనం. సో పెహల్గాం దాడి తర్వాత pakistan పైన మనం తీసుకుంటున్నటువంటి కఠిన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, సో ఆ నిర్ణయాలకు అనుసంధానంగా యుద్ధం జరిగితే ప్రపంచ దేశాల వైఖరి ఏంటి అన్నది ఒకటైతే కనుక, చైనా వైఖరి ఏంటి, అమెరికా వైఖరి ఏంటి అన్నటువంటి ప్రశ్నలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో చైనాను మధ్యవర్తిత్వం కోసం తీసుకొస్తుందా, చైనా ఎట్లాంటి పాత్ర పోషించబోతోంది, సో ఏం జరగబోతోంది, ఎట్లా చూడొచ్చు సత్యం గారు?
యుద్ధం అంటూ చేస్తే ఇప్పటికే ట్రంప్ ఒక మాట అన్నాడు, మాకు మోడీ ఎంత మిత్రుడో pakistan కూడా అంతే మిత్ర దేశం, రెండు దేశానికి సంబంధాలు ఉన్నాయని అన్నాడు. తీసేయలేదు. అట్లాగే చైనా కూడా మాకు భారతదేశం సత్సంబంధాలు ఉన్నాయి, pakistan తో సత్సంబంధాలు ఉన్నాయని ప్రకటిస్తుంది. ఈ రెండు దేశాలకు కూడా ఆ పూర్తి స్థాయిలో వాణిజ్య సంబంధాలు ఉన్నాయి. pakistan తోటి మనకన్నా ఎక్కువ రక్షణ సంబంధాలు ఉన్నాయి.
అవును.
ఎందుకంటే గత డెబ్బై ఏళ్ళుగా రక్షణ సామాగ్రి pakistan లో ఉన్నటువంటి రక్షణ సామాగ్రి మొత్తం కూడా అమెరికా సప్లై చేసింది. ద్వితీయ స్థానంలో చైనా సప్లై చేసింది ఉంటుంది pakistan లో. కాబట్టి pakistan లే యుద్ధం చేస్తే ఈ రెండు దేశాలు ఒకవైపే ఉంటాయనేది అబద్ధం.
అవును.
మనకున్నటువంటి ఇంట అంతర్జాతీయంగా మనకున్నటువంటి స్థానాన్ని దూరం చేసి pakistan కొప్పు గాయకపోవచ్చు, కానీ మన కొప్పు కూడా కాసే అవకాశం లేదు. కాబట్టి ఇవి ఇవి రెండు దేశాలు కూడా న్యూట్రల్గా ఉండేటువంటి అవకాశమే ఉంది. తర్వాత మరొక అంశం ఏంటంటే మనం పూర్తి పూర్తి స్థాయిలో యుద్ధాన్ని పూనుకుంటామని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే పూర్తి స్థాయి యుద్ధం చేస్తే నష్టాలు ఎట్లుంటాయో అనేక దేశాల్లో మనకు అనుభవం ఉంది, గతంలో మనకు కూడా చేసినటువంటి అనుభవం ఉంది. కాబట్టి బహుశా ఇప్పటికైతే పదిహేడు చోట్ల ఉగ్రవాద శిబిరాలు ట్రైనింగ్లు నడుస్తున్నాయి బార్డర్ పొడుగుతా అనేటువంటిది మనకు తెలిసినటువంటి విషయం. కాబట్టి ఈ పదిహేడు స్థావరాలు కూడా నాశనం చేసేందుకు ముందు పరిమితం కావచ్చు. ఆ తర్వాత pakistan కౌంటర్గా ఏ స్థాయిలో మనకు ఎదురు తిరిగితే ఆ స్థాయిలో యుద్ధం ప్రకోరితమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ ఫస్ట్ పోయి కరాచీ మీద బాంబులో, లాహోర్ మీద బాంబులో అటువంటి స్థాయికి పోయేటువంటి అవకాశం లేదు. కాబట్టి మన దేశం ముందు ఉగ్రవాద స్థావరాలు, ఉగ్రవాద ట్రైనింగ్ ఇచ్చేటువంటి స్థావరాలు వీటిని ధ్వంసం చేసే అవకాశం ఉంది. ఏమి చేయకుండా ఉండే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా ఈ ఈ స్థావరాలన్నింటినీ ధ్వంసం చేసే అవకాశం ఉంది. అయితే ఉగ్రవాదులు దొరుకుతారా లేదా, ఈ పాటికి రీట్రైట్ అయి ఉంటారు అంటే అది కూడా మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఖచ్చితంగా ఉగ్రవాదులు ఎక్కడ దాగి ఉన్నారనేది. ఎందుకంటే ఒక్కొక్కసారి మిస్ అవ్వచ్చు కూడా. గతంలో బాలకోట్ల మీద సర్జికల్ స్ట్రైక్ చేస్తే పెద్దగా ప్రాణ ప్రాణ నష్టం జరిగినట్టుగా వరల్డ్ వైడ్గా ఏం కన్ఫర్మ్ కాలేదు.
అవును అవును
మనం కన్ఫర్మ్ మనం సర్జికల్ స్ట్రైక్ చేశాం కానీ ఆ ప్రాణ నష్టం ఏదో ముగ్గురు నలుగురు తప్ప మాసిక వంద రెండు వందల మంది ఉగ్రవాదులు చనిపోయినట్లేదు. అట్లాగే ఈఎన్ఓలో కూడా ఇమ్రాన్ ఖాన్ అప్పుడు అరవై డెబ్బై చెట్లు కూలినాయి. మాకు ప్రాణహితంగా ప్రాణపరంగా పెద్ద నష్టం జరగలేదు, కానీ మా దేశ సార్వభౌమత్వం మీద దాడి చేసింది. మేము వన్ బై సెవెంత్ దేశం, మరి మా మీద దాడి చేస్తే మేము సరెండర్ అన్న కావాలి, ఫైట్ అన్న చేయాలి అని చెప్పేసి ఇమ్రాన్ ఖాన్ ప్రసంగం యుఎన్ఓలో ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం పూర్తి స్థాయి యుద్ధం, అందులో అది కూడా ఆటమిక్ పవర్ ఉన్నటువంటి దేశం కాబట్టి వీటన్నిటి గమనం తీసుకొని మనం భయపడుతున్నామని కాదు, కానీ మనం కూడా ఇటువంటి ఆ పరిస్థితి యుద్ధ పరిమిత స్థాయిలో చేసేటువంటి అవకాశం ఉంది. ఈ ఈ ముఖ్యంగా పదిహేడు ఉగ్రవాద స్థావరాలను, ట్రైనింగ్ సెంటర్ని ధ్వంసం చేయటంలో ప్రాథమికంగా నిర్ణయించుకుని ఉంటారు. వాళ్ళ రిటాలియేషన్ బట్టి మనం ఇంకా అగ్రెసివ్గా ఉండేటువంటి అవకాశం ఉంది
సో యుద్ధం యుద్ధం ఉండే అవకాశాలు ఉండకపోవచ్చు, బట్ సర్జికల్ స్ట్రైక్ మాత్రం చేసే ఛాన్సెస్ మాత్రం ఉంటాయి. సో భారత్ ఆ విషయంలో ఉండొచ్చు. అండ్ మరో pakistan విషయంలో కొంత కఠినంగా వ్యవహరిస్తోంది అంటే అర్థం చేసుకోవచ్చు, pakistan కి బుద్ధి చెప్పడానికి భారత్ ప్రయత్నం చేస్తోందని చెప్పడంలో ఖచ్చితంగా అనిపిస్తుంది.
ఖచ్చితంగా.
భారతదేశం అంటే ఈ గతం కంటే కూడా ఈసారి చాలా సీరియస్ గా రెస్పాండ్ అయింది, చాలా స్ట్రిక్ట్ గా respond అవుతుంది కూడా.
Yes yes correct, yeah.
Exactly. Yeah, one second Satyam గారు, welcome back to you. Rahman గారు కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు. సో రెహమాన్ గారు, సో యుద్ధం తప్పదా అన్న ప్రశ్న ఒకటి, సర్జికల్ స్ట్రైక్ మాత్రం ఖచ్చితంగా చేస్తే భారత్ ఎట్టి పరిస్థితుల్లో వదిలే వదిలేది, ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటామంటూ కూడా ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. అఫ్ కోర్స్ దేశం మొత్తం కూడా రివెంజ్ కోసం ఎదురు చూస్తోంది కూడా. బట్ ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రపంచ దేశాల పరిస్థితి ఏమిటి అన్నది, అంటే వాళ్ళ మద్దతు ఎటుంటుంది అన్నది ఒక పాయింట్. ఎందుకంటే చైనాకు pakistan మద్దతు ఇస్తుంది తెలిసిన విషయమే. అమెరికా అఫ్ కోర్స్ ఉగ్రవాదాన్ని ఖండించినా కానీ pakistan విషయంలో మిత్ర దేశమే భారత్ ఎంతో pakistan కూడా అంతే అని చెప్తున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అమెరికా ఎప్పుడైతే టారిఫ్లు సుంకాలు అమలు చేసిందో అప్పటి నుంచి చైనా పరిస్థితి చాలా గణనీయంగా తగ్గిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు, తగ్గడంగా దిగజారిపోయిందని చెప్పాలి. అట్లాంటి స్థితిలో ఇప్పుడు చైనా కళ్ళు భారతదేశం మీద పడ్డాయి, భారత్ మార్కెట్ మీద పడ్డాయి. ఇక్కడ పెట్టుబడులకు కానీ, ఇక్కడ వెంచర్లకు కానీ, ఇక్కడ జాయింట్ వెంచర్లకు కానీ చైనా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తోంది. సో చైనా కంపెనీలు కూడా దీన్ని అంగీకరించడం జరిగినాయి భారత్తో బిజినెస్ ఒప్పందాల కోసం. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో pakistan కు భారతదేశానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ ఏదైతే ఈ దౌత్య యుద్ధం ఉందో దీంట్లో చైనా జోక్యం చేసుకుంటుంది అనుకోవాలా? అమెరికా వర్షన్ ఇప్పటికే ట్రంప్ చెప్పేయడం జరిగింది, is in neutral card లో ఉన్నారు.
శ్రీకాంత్, మీకు అట్లానే ప్యానెల్లోని సభ్యులకు good afternoon. Hello,
Yes yes Rahman గారు వినిపిస్తుంది.
ఆ, అయితే ఆ, చైనా ఇప్పటికే చెప్పింది, అది నిష్పాక్షిక పాత ఆ, విచారణకు pakistan సిద్ధపడుతుందని. ఒకవైపు సన్నాయి నొక్కులు, అంటే ఆ చైనా pakistan కు పరోక్షంగా మద్దతు ఇస్తున్నట్టుగానే మనకు కనపడుతుంది. అమెరికా కూడా ఆ చాలా కాలంగా రక్షణ పరమైనటువంటి ఆయుధాల సరఫరా కానివ్వండి, లేకపోతే వాళ్లకు ఎఫ్ సిక్స్టీన్ విమానాలే కానీ మిగతా అంశాలలో చాలా అంశాలలో ఆ ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ అమెరికా కూడా ఆ pakistan కి మద్దతుగానే నిలబడింది. ఇప్పుడు ఆ భారత్ ముందున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ఇంత పెద్ద ఉగ్రదాడికి పాల్పడ్డ తర్వాత మౌనంగా ఉండడం అనేది భారత్ కు ఒక సవాలే. ఇప్పుడు అంటే ఉండలేదు ఖచ్చితంగా, డెఫినెట్ గా మింగుడు పడదు.
ఆఫ్ కోర్స్ అవును, మింగుడు పడదు కూడా,
ఇక దేశ ప్రజల్లో నుంచి కానీ, మిగతా రాజకీయ పక్షాల్లో నుంచి కానీ, అఖిలపక్ష సమావేశంలో నుంచి కానీ భారతదేశం ఏ చర్యకు దిగినా, ఎట్లాంటి దీనికి దిగినా మనం అండదండగా ఉంటాం, భారత్ వైపు నిలబడతామని ముక్త ఖండంతో అన్ని రాజకీయ పార్టీలు ఆ ఈ దేశంలో ఉన్నటువంటి ఎంఐఎంతో సహా అన్ని పార్టీలు చెప్పడం జరిగింది.
అవును.
కాబట్టి డెఫినెట్ గా ముందుగా ఆర్థిక మూలాల్ని pakistan ను దెబ్బతీయాలనేటువంటి వ్యూహంలో భారత్ వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే సైనిక పరమైనటువంటి దాడుల కంటే కూడా ఆ దేశాన్ని ఆర్థికంగా ఇరకాటంలో పెట్టేటువంటి చర్యల్లో భాగంగా సింధు నది ఒప్పందాన్ని నిలిపేస్తే పంతొమ్మిది వందల అరవై అరవైలో భారత్ కుదుర్చుకున్న ఒప్పందం ఇది. అయితే ఈ ఎనభై శాతం ఆ pakistan మొత్తం ఈ సింధు నదీ జలాలు మన దేశం నుంచి వెళ్తున్నటువంటి నదీ జలాల పైన ఆ దేశం ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి. అక్కడ ఆర్థికంగా అట్లానే వ్యవసాయ రంగంలో పూర్తి సంక్షోభం వచ్చేటువంటి అవకాశం ఉంది. వ్యవసాయ రంగం పూర్తిగా సంక్షోభ సంక్షోభానికి గురి అయితే అక్కడ ఆకలి కేకలు, ప్రజలకు పనులు లేకపోవడం, రకరకాల ఒక ఒక రకమైనటువంటి ఇన్ఫ్లేషన్ అనేది ఆ దేశంలో మొదలవుతుంది. అట్లానే ఇప్పుడు రహదారులను కూడా మనం ఇప్పటికే వాజు రహదారి కానీ మిగతాది మూసేసాం. అంటే ఏసియాలోనే అతిపెద్ద ఆ మెడికల్ హబ్ ఇండియా.
అవును.
వాళ్ళకి ఏం జరిగినా ఎట్లాంటి వైద్యానికైనా చాలా కాలంగా బంగ్లాదేశ్ కావచ్చు, లేకపోతే పాకిస్తానే కావచ్చు, ఇండియా మీద డిపెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఆ మంచి అంటే దేశ విభజన జరిగినప్పుడే చాలా మంది మేధావులు బాధపడ్డారు, దేశ ప్రజలు కూడా బాధపడ్డారు. అంటే సారవంతమైనటువంటి భూములు pakistan కి వెళ్ళిండొచ్చు కాక, కానీ నదీ జలాలు మాత్రం ఇండియా నుంచే వెళ్ళాలి. అట్లానే ఆ బంగ్లాదేశ్ లో జనపనార పరిశ్రమలు ఉండొచ్చు, కానీ జనపనార మిగతా ఉత్పత్తులు అయితే ఇక్కడ నుంచే వెళ్ళాలి. కాబట్టి ఈ రెండు దేశాల మధ్యలో అంటే ఒక శాంతియుత వాతావరణము, వాణిజ్యపరమైనటువంటి సంబంధాలు, సత్సంబంధాలు లేకుంటే నష్టపోయేది డెఫినెట్ గా pakistan. సరిహద్దుల్ని మూసివేయడం ద్వారా కానివ్వండి, లేకపోతే నదీ జలాలు ఆ దేశానికి వెళ్ళకపోవడం ద్వారా కానివ్వండి, ఆ దేశం నష్టపోతుంది.
బట్ ఎందుకు అమెరికా ఎందుకు తటస్థంగా ఉండాల్సిన అవసరం అమెరికాకి ఏముంది? ఎందుకు అమెరికా ఒక వన్ సైడెడ్ గా మాట్లాడలేకపోతుంది? ఎందుకంటే లెక్కలు చూసుకుంటే రెహమాన్ సార్, రెండు వేల ఇరవై నాలుగులో అమెరికాకు pakistan తోటి ఆల్మోస్ట్ మూడు బిలియన్ డాలర్ల వాణిజ్య లోటు ఉంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అత్యధిక వాణిజ్యం కలిగినటువంటి భారత్ ను కాదని చైనా అయినా అమెరికా అయినా ఈ రెండు దేశాలు pakistan వైపు వెళ్తాయనుకోవడం ఎంతవరకు అనుకోవాలా? సో pakistan వైపు వెళ్తాయి అనుకోవడం ఆఫ్ కోర్స్ పొరపాటు అనుకోవాలా, లేదంటే దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే నిజానికి పాకిస్తానే అంటే ఆ సైనిక పరమైనటువంటి సాయమే కానివ్వండి, లేకపోతే భారత్ కు భారత్ ను చెక్కు పెట్టే పెట్టాలనేటువంటి వ్యూహంలోనే అమెరికా చాలా కాలంగా ఉంటూ వస్తుంది. దాన్ని ప్రోత్సహిస్తూ కూడా వస్తుంది. ఆఫ్ఘనిస్తాన్ పైన ఆ దాడి చేయాలనుకున్నా, లేకపోతే అక్కడ ఒసామా బిన్ లాడెన్ ను మట్టు పెట్టాలనుకున్నటువంటి పరిస్థితుల్లో కానీ మిగతా అంశాలలో పూర్తిగా pakistan తనకు సహకరించింది అనేటువంటి అంశాన్ని, అంటే ఆ pakistan ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసినప్పుడు తన భూభాగాన్ని కూడా ఇచ్చింది. కాబట్టి అట్లాంటి పరిస్థితి ఇండియా చేయదు. కాబట్టి definite గా తనకు పూర్తి నమ్మకమైన మిత్రుడిగానే pakistan చూస్తూ వచ్చింది.
Yes yes
అది సైనికపరమైనటువంటి విమానాలే కానివ్వండి, లేకపోతే ఆ ఆఫ్ఘనిస్తాన్ లో తాలిబాన్ల పూచి చూపెట్టి అక్కడ వాళ్ళకు సరఫరా చేసినటువంటి ఎఫ్ సిక్స్టీన్ విమానాలే కానీ మిగతా ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని ఉపయోగించే కదా మన విమానాన్ని వాళ్ళు మిగ్గును కూల్చింది.
అవును
ఆ డెఫినెట్ గా వాడమని చెబుతూనే వాడుతుంది కూడా. వాడినందుకు దాని మీద పెద్ద చర్యలు తీసుకున్నట్టు కూడా కనపడలేదు. ముందుగా అంటే భారతదేశం ఆచితూచి అడుగులు వేస్తూనే డెఫినెట్ గా pakistan ఆర్థికంగా ముందు ఆర్థిక మూలాల్ని దెబ్బతీయాలనేటువంటి వ్యూహంలో భాగంగానే సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంటామని ప్రకటించింది. ఇది చిన్న మాట కాదు.
అవును.
డెఫినెట్ గా ఆ దేశం మీద చేసినటువంటి దాడి కంటే చాలా పెద్ద దాడి ఇది. అంటే ఆర్థిక మూలాల్ని దెబ్బతీయడం, అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ రంగం కనుక కుదేలైపోతే అక్కడ ఆకలి కేకలు వినపడేటువంటి అవకాశం ఉంది. ప్రపంచ దేశాల నుంచి దిగుమతి చేసుకున్నటువంటి ధాన్యం లేకపోతే మిగతా సత్తా ఇప్పుడు pakistan టెర్రరిజాన్ని పైన వెళ్ళి అది ఇప్పుడు ఒక గాన్ కంట్రీగా ఉంది. అది ఆర్థిక సంక్షేమం కొట్టిమిట్టాడుతున్నటువంటి దేశం.
రైట్, వన్ సెకండ్ రెహమాన్ గారు, వన్ సెకండ్. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా కనిపిస్తుంది. ఒకసారి సత్యం గారి దగ్గరికి వెళ్తాను. సత్యం గారు, ఇక్కడ పాయింట్ ఏంటంటే pakistan ను దెబ్బతీయాలి ఆర్థికంగా, అట్లాగే శక్తిహీనం చేయాలనే కారణం ఏంటంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ భారతదేశాన్ని నష్టపరుస్తోంది. సో భారతదేశం మీద ఒక రక్తపు మరకలు సృష్టిస్తోంది, అమాయకుల ప్రాణాలు తీస్తుంది. సో ఉగ్రవాదమే ఇక్కడ పాయింట్. సో దీంట్లో భాగంగానే ఈ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి. సో దీంట్లో అమెరికా చైనా పాత్ర ఏంటి అన్నది ఇంకొకటి పాయింట్. అయితే ఇక్కడ ఇంకొకటి సత్యం గారు, అమెరికా విషయంలో కూడా ఒకటి మనం మాట్లాడాల్సినటువంటి అంశం ఉంది. డొనాల్డ్ ట్రంప్ సుంకాలు విధించిన తర్వాత, టారిఫ్లు విధించిన తర్వాత భారత్కు అమెరికాకు రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక ఒప్పందాల పైన చర్చలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. సో ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి దేశం అమెరికాతో ఒప్పందం కుదుర్చుకున్నది భారతదేశమే. సో అమెరికాకి భారత్కి ఇక్కడ మంచి మిత్రత్వం ఉందని చెప్పాలి. ఆల్మోస్ట్ రెండు దేశాలు కలిపి ఈ వాణిజ్యం ఏదైతే ఉందో ఐదు వందల బిలియన్ డాలర్లకు పెంచాలంటూ కూడా ఒక నిర్ణయం కూడా తీసుకున్నాయి. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అమెరికా భారతదేశానికి వ్యతిరేకంగా వెళ్ళి pakistan కు మద్దతు ఇస్తుందా, లేదంటే pakistan కు బుద్ధి చెప్పేలాగా ఏమైనా కామెంట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
pakistan మీద ఇవాళ యుక్రెయిన్ మీద ప్రెజర్ తెచ్చినట్టుగా యుద్ధం పూర్తి స్థాయి అయితే pakistan మీద ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. మనకు వాళ్ళకు మధ్య ఇవాళ మన exports eighty eighty six billion dollars అయితే imports forty six billion dollars. మనం ఒక నలభై ఐదు బిలియన్ డాలర్లు సర్ప్లస్ ఉన్నాం. మనకు అమెరికా లోటు ఉంది.
అవును.
తర్వాత ఇంకా ఒప్పందం, సుంకాల ఒప్పందాలు కుదరలేదు. కానీ నిన్న ఆ అమెరికన్ వైస్ ప్రెసిడెంట్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మొదటి దేశం భారతదేశమే అయింది ఈ సుంకాల విషయం వచ్చేదాకా ఒప్పందం చేసుకున్న దేశం మొదటి దేశం భారతదేశం అవుద్దని చెప్పేసి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి వాణిజ్య విషయంలో భారతదేశం అవసరం ఉన్నా, ఇతర దేశ అవసరాలున్నా వాటి తగ్గట్టుగా సర్దుబాటు చేసుకుంటుంది. చైనా మీద మీసాలు దువ్వినటువంటి అమెరికా నిన్న ఒక మెతక స్టేట్మెంట్ ఇచ్చింది.
అవును.
ఏమనంటే చైనాలో సుంకాలు తగ్గించి ఒప్పందం చేసుకుంటాం, కానీ జీరో లెవెల్ ఆశపడొద్దు చైనా, కానీ సుంకాలు తగ్గించి ఒప్పందం చేసుకుంటాం అని చెప్పేసి ఒక ప్రకటన వచ్చింది చైనా మీద. కాబట్టి ఈ అమెరికా మొత్తం మీద వాటికి లోటు ఉంది. ఇప్పుడు చైనా తోటి three sixty one billion dollars లోటు ఉంది, దరిదాపు మూడు వందల బిలియన్ డాలర్లు. అమెరికా ఇండియా తోటి నలభై ఐదు బిలియన్ డాలర్లు లోటు ఉంది. ఈ లోటును పూరించడానికి వాళ్ళు వాళ్ళ వస్తువుల సుంకాలు పెంచి మన వస్తువుల సుంకాలు తగ్గించి ఆ రీత్యా ద్రవ్యాలు ఈ వాణిజ్య లోటును పూడ్చుకోవాలనేది అమెరికా యొక్క వ్యూహం. అట్లాగే యూరోపియన్ యూనియన్ తోటి కూడా లోటు ఉంది. కాబట్టి ఈ మొత్తం లోటును పూడ్చుకోవాలనేటువంటి ఉద్దేశంలో అమెరికా ఉంది. దరిదాపు అమెరికా వాణిజ్య లోటు ఆరు వందల యాభై బిలియన్ డాలర్లు ఉంది. చైనాకు ఒక మూడు వందలు, మనకు ఒక నలభై, ప్రపంచ దేశాలకు ఇంకో మూడు వందలు ఉంది. కాబట్టి వీటి తగ్గించుకోవటానికి అన్ని దారికి తీసుకొచ్చుకొని వచ్చే విధించేటువంటి సుంకాలు, మన దేశాలు విధించే సుంకాలు తగ్గించి వాళ్ళు విధించే సుంకాలు పెంచి ఆ మధ్య ఉన్నటువంటి ట్రేడ్ బ్యాలెన్స్ని లోటు లేకుండా చూసుకోవాలనేది అసలైన వ్యూహం. ఆ వ్యూహం కోసం అమలు జరుపుతున్నారు. సక్సెస్ అయితే వాళ్ళ దేశంలో ఉత్పత్తి పెరిగి ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది అనేది ఆశ, ట్రంప్ ఆశ. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒకే దేశానికి సరెండర్ అయ్యో ఒకే దేశానికి సపోర్ట్ ఇచ్చో ఆ ఆ వ్యూహం అమెరికాకు లేదు. కాబట్టి ఎక్కడ బెనిఫిట్ అయితే అక్కడ ఒత్తిడి తెచ్చేటువంటి ఉద్దేశంలో ఉంది. మనకు pakistan కు కాన్ఫ్లిక్ట్ వస్తే, యుద్ధం నిజంగా పూర్తి స్థాయి యుద్ధం జరిగితే ఒక పక్కేం అది కొమ్ముగాసే అవకాశం లేదు. ఇద్దరికి సలహాలు ఇచ్చి ఇద్దరికి మీడియేటర్గా వస్తానేటువంటి అవకాశం ఉంది. గతంలో కాశ్మీర్ విషయంలో కూడా నేను మీడియేటర్గా వస్తానని అరడజన్ సార్లు ప్రకటించింది.
అవును.
కానీ మనం చేసుకున్నటువంటి అరవైలో చేసుకున్నటువంటి ఒప్పందంలో ఒక క్లాజ్ ఉంది, మన ద్విపక్ష ఒప్పందం ద్వారానే పరిష్కరించుకోవాలి భవిష్యత్తులో సమస్యలు, మూడో పక్షం ఉండటానికి వీల్లేదని ఒక క్లాజ్ ఉంది. ఆ క్లాజుకు కట్టుబడి మన దేశంలో నెహ్రూ, ఇందిరాగాంధీ, వాజ్పేయి నుంచి ఇప్పుడున్న మోడీ వరకు కూడా అమెరికా జోక్యాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. అది మా రెండు దేశాల మధ్య చర్చలే తప్ప మీరు జోక్యం చేసుకోవడానికి వీల్లేదని. కాబట్టి ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు అదే కదా.
ఈవెన్ సిమ్లా సిమ్లా ఒప్పందం కూడా అదే కదా, రెండు దేశాల మధ్యలో ఉన్నటువంటి సమస్యల్ని రెండు దేశాలే పరిష్కరించుకోవాలి తప్ప మూడో వ్యక్తి రాకూడదన్నదే సిమ్లా ఒప్పందం.
కాబట్టి ఎస్, అందుకని ఇవాళ చైనా కానీ అమెరికా కానీ మేము మీడియేటర్ మీడియేటర్గా ఉంటామంటే మనం యాక్సెప్ట్ చేసేటువంటి ఉద్దేశం లేదు. యాక్సెప్ట్ చేస్తే ఇద్దరం సమానం అవుతాం. అట్లా కాదు మన ఇద్దరి మధ్య అంటే మన మన గ్రిప్ ఉంటుంది.
అంటే ఇప్పుడు రైట్, అంటే ఇక్కడ ఇంకొక ఇంకో క్వశ్చన్ కూడా కనిపిస్తుంది సత్యం గారు, మనం యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు, బట్ ఈ దాడికి సంబంధించి అంటే pakistan ఏమైనా రష్యాను చైనాను ఏమైనా ఆశ్రయిస్తుందా మధ్యవర్తిత్వం చేయడం కోసం అన్నదో ప్రశ్న కనిపిస్తోంది.
చెప్పండి.
సో దీంట్లో వాళ్ళని సానుకూల పాత్ర ఏమైనా పోషించమని అంటుందా అన్నదో పనిచేస్తుంది, లేదంటే మనమే కోరుకుంటున్నాం అని చెప్పేసి కూడా అక్కడ pakistan మీడియా కూడా కొన్ని కొన్ని చేస్తున్నాయి, కొన్ని కథనాలు కూడా బయటకు వస్తున్నాయి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ
సో ఎవరు నిజం చెప్తున్నారు, భారత్ అబద్ధం చెప్తుందా, pakistan నిజం చెప్తుందా అన్నటువంటి ప్రశ్న.
ఇప్పుడు
సో దీంట్లో యుఎన్ ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా రానున్న కాలంలో?
కాదు కాదు మనం ఒపీనియన్ ఫామ్ చేయటానికి, ఒపీనియన్ని ప్రపంచవ్యాప్తంగా కూడగట్టడానికి మనం చర్చలు జరుపుతున్నాం అన్ని దేశాలతోటి, ఇటువంటి అన్యాయం జరిగిందనేటువంటిది.
ఎస్,
ఎందుకంటే రేపు మన మీద దా మనం pakistan మీద దాడి చేస్తే ఇది అన్యాయం అనటానికి వీల్లేదు మిగతా దేశాలు.
అవును అవును
అలా అనుకుంటూ ఉండాలంటే ఈ దేశాలన్నీ కన్విన్స్ చేయాలి, వాస్తవ పరిస్థితి ఏందో చెప్పాలి, ఎన్ని మాటలు ఉగ్రవాద దాడులు చేసిందో చెప్పాలి, ఇప్పుడు చేసింది ఏమిటో చెప్పాలి. ఇలా చెప్పుకుంటూ వస్తుంది తప్ప మధ్యవర్తి ఉండమని మనం రిక్వెస్ట్ చేయట్లే. pakistan ఈ రెండు దేశాలని ఎందుకు రిక్వెస్ట్ చేస్తుందంటే బలమైన రాజ్యాలు ఒకటి, రెండోది సెక్యూరిటీ కౌన్సిల్లో మెంబర్షిప్, భద్రతా మండలిలో ఐదు దేశాల్లో వీటో పవర్ ఉన్నటువంటి దేశాలు ఈ రెండు దేశాలు.
yes yes yes
కాబట్టి సహజంగా చాలా మాటలు మన భారతదేశం చర్చ పెట్టినప్పుడు వీటో చేసిన ఈ దేశాలు.
right right
కాబట్టి అటువంటి విషయం రాకుండా, చర్చకు రాకుండా నిర్వహించడానికి మనం చేసేటువంటి ప్రయత్నం.
right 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 thank you thank you Satyam గారు, thank you Rahman గారు. మొత్తానికి గతంలో pakistan భారత్ మధ్య కూడా మూడు యుద్ధాలు జరిగినాయి. పుల్వామా లాంటి కొన్ని పాశవికమైనటువంటి దుశ్చర్యలు కూడా pakistan పాల్పడింది. ఇప్పుడు పెహల్గాం లోయలో జరిగినటువంటి ఈ పాశవికమైనటువంటి దాడి, పర్యాటకులపైన జరిగినటువంటి దాడికి ప్రతీకారంగా pakistan పైన ఇప్పటికీ సింధు జలాల్ని ఆపడం జరిగింది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఉగ్రవాదుల్ని ట్రైన్ చేస్తూ భారతదేశానికి ఎక్స్పోర్ట్ చేస్తూ దేశం మీద దాడి చేస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని ఖచ్చితంగా కూకటి వేలతో సహా వేరేస్తామంటూ ఇప్పటికే ప్రధానమంత్రి మోడీ ప్రకటించినటువంటి నేపథ్యంలో ప్రపంచ దేశాల మద్దతు కూడగట్టేందుకు అన్ని దేశాల అధికారులతో, ప్రతినిధులతో, ద్వై దౌత్య అధికారులతో మాట్లాడుతున్నది భారత ప్రభుత్వం. సో ఇట్లా నేపథ్యంలో చైనా, రష్యా, అమెరికా సో ఎట్లాంటి వ్యవహారం ఉండబోతోంది? సో రెండు దేశాలు సమానమే అని మాట్లాడుతున్నా కానీ వారు తప్పు చేస్తున్న వాళ్ళను ప్రపంచం ముందు నిలబెట్టాల్సినటువంటి అవసరం మాత్రం ఉంది. సో ఎట్లా ఉండబోతుంది, ఎవరు మధ్యవర్తిత్వం చేస్తారు? అసలు మధ్యవర్తిత్వం చేయడానికి అక్కడ అవకాశం కూడా లేదు, ఎందుకంటే అక్కడ ఒక ఒప్పందం ఉంది, సిమ్లా ఒప్పందం. ఈ రెండు దేశాల మధ్య కాశ్మీర్ ఇష్యూ కానీ ఏ ఇష్యూ ఉన్నా కానీ ఈ రెండు దేశాలు కూర్చొని మాట్లాడుకోవాలి, సమన్వయం చేసుకోవాలి. కానీ pakistan మాత్రం ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Let's see Bharat ఎట్లా నిర్ణయాలు తీసుకోబోతుంది, ప్రపంచ దేశాలు ఏం చేయబోతున్నాయి. That's all for now. Next updates continue అయితే కీప్ వాచింగ్ iNews.